హాయ్ అండి, welcome to Poornima collection. ఇవి వచ్చేసి Ashima branded saris అండి. మీరు చూపిస్తున్నారు కదా జార్జెట్ శారీస్, ఇవన్నీ 650. ఇవన్నీ మీకు బయట 1000 అబౌవ్ ఉండేటువంటివే అండి. మనకి చిన్న మిస్టేక్స్ రావడం వల్ల మిస్టేక్ని బట్టి 650 అని, 699 అని, 550 అని, 500 అని, 450 అని అలా అయితే వచ్చేస్తున్నాయండి. ఏ శారీలో ఏ మిస్టేక్ ఉందో చూపిస్తాను, దాన్ని బట్టి ప్రైజ్ కూడా పెడతానండి. ఫ్యాబ్రిక్ నేమ్ చెప్తున్నాను, మిస్టేక్ చూపిస్తున్నాను, ప్రైస్ చెప్తున్నాను, అన్నీ వినండి. విన్నాకనే ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మీద చేయండి అండి. ఓన్లీ ఫోటో పెట్టేసి ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, మిస్టేక్ శారీనా, ప్రైజ్ ఎంత అలా అయితే అడగండి. పూర్తిగా వినండి, విన్నాకనే పర్చేజ్ చేయండి. ఎవరిదైనా రూపాయి కదండి, నాకు బిజినెస్ లాస్ అవుతుంది, మీకు డబ్బులు వేస్ట్ అవుతాయి కదా. మీకు నచ్చకుండా వచ్చినట్టయితే కనుక ఒక్కొక్క చీరని ఇద్దరు ముగ్గురు అడిగినప్పుడు ఒక్కొక్క వేరే వాళ్ళకి సోల్డ్ అవుట్ చెప్పే మీకు ఇస్తాం కదండి. అందుకని మళ్ళీ మేము రిటర్న్ తీసుకోలేము. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి పింక్ శారీ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. పింక్ అండి, కింద పైన స్మాల్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్. ఇప్పుడు బాగా మనకి ట్రెండ్ అవుతున్నటువంటి శారీస్ కదా ఇవన్నీ. మనకి 3000 పైన ఉన్నటువంటి శారీస్లో మోడల్ అండి. మనకు వచ్చేసి చాలా మంచి బడ్జెట్లో జార్జెట్ శారీ అయితే వస్తుంది. చాలా హగ్గింగ్, స్కిన్ హగ్గింగ్ శారీ. చాలా సన్నగా కనిపిస్తారు లావుగా చబ్బీగా ఉన్న వాళ్ళు కూడాను. ఓకేనా? ఇదిగోండి, మీకు కుచ్చులలోకే వస్తుందండి. ఈ మాదిరిగా మిస్టేక్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది. ముందు శారీ అంతా జరీ వీవింగ్ రావడం వల్ల హెవీ లుక్ ఉంది. మనం ఇది ఏ మిస్టేక్ లేకపోతే 699, 650 పెడుతున్నటువంటి శారీ అండి. మీకు మిస్టేక్ వచ్చింది కాబట్టి ఓన్లీ 550 రూపీస్కే వచ్చేస్తుందండి. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. సింగిల్ శారీకి వచ్చేసి 70 ఉంటుంది. సో 2 శారీస్కి 100, 3 శారీస్కి 130 రూపీస్ అయితే ఉంటుందండి. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ని బట్టే ప్రైజ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కొంచెం తక్కువగా అనిపించినప్పుడు నేను మిస్టేక్ ఉన్నా లేకపోయినా కానీ తక్కువకే పెట్టేస్తాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అది మిస్టేక్ తక్కువ కదా, మిస్టేక్ లేకపోయినా కానీ అది తక్కువ ప్రైజ్ పెట్టారు, ఇది ఎక్కువ ప్రైజ్ పెట్టారు అనేది అనిపిస్తుంది కదా. అందుకని ఫ్యాబ్రిక్ని బట్టి అయితే ప్రైజ్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మాదిరిగా ఉంది, చక్కగా టజిల్స్ వచ్చినాయి. పైన కింద బిగ్ బోర్డరే వచ్చిందండి. దీనికి పింక్ శారీకి మధ్యలో క్రీమ్ మీద కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చింది.
That's
tussar కాదు, జార్జెట్. ఇదిగోండి, దీనికి ఇక్కడ చిన్న కట్ వచ్చింది. ఇలాగ కట్టుని కవర్ చేసేసుకుంటే సరిపోతుందండి. లైట్గా కొంచెం మిస్ప్రింట్ కూడా ఉంది. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ ఒకటి కూడా చాలా చిన్నది. మనం శారీ పిన్ను పెట్టుకుంటే హోల్ ఎలా పడుతుందో అలాగా చాలా చిన్నదిలేండి. అదైతే పెద్ద లెక్కలు కాదు, కింద అంచుదే లెక్క అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. మీకు కట్ వచ్చి ఇక్కడ ఇలా ఉందండి. మామూలుగా చెప్పాను కదా 650 పెట్టే శారీ మీకు ఈ కట్ వల్ల 100 రూపీస్ లెస్ చేస్తున్నాను.
మిస్ప్రింట్ కూడా కొంచెం ఉన్నిందండి. 530 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. 530 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైన్ శారీ అండి. ఇప్పుడు చాలా ట్రెండ్ అయ్యే శారీ. లాస్ట్ టైం వెళ్ళి ఇవి కొంచెం పీసులే వచ్చినాయి. ఎంత పోటీ పడ్డారో వీటికైతే మాత్రం. ఈసారి కొంచెం ఎక్కువ పీసులే వచ్చినాయి. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళందరూ ఈసారి పర్చేజ్ చేసేదండి. పైన కింద బిగ్ బోర్డరే వచ్చిందండి. వైన్ కలర్ వస్తుంది. నా శారీ అంతా ఇలాగ జెరీ లైన్స్ రావడం వల్ల మీకు రిచ్ లుక్ ఉంటుంది. చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి. క్రీమ్ కలర్ రావడం వల్ల చాలా చాలా బాగున్నాయి శారీస్. లాస్ట్ టైం పేలో తీసుకున్న వాళ్ళు మనకి ఫొటోస్ కూడా పెట్టున్నారు. నేను పెట్టడం లేదులే కానీ చాలా బాగున్నాయి. మీరు కూడా మీకు నచ్చినట్టయితే మీరు కట్టుకున్నప్పుడు అట్లాగా పిక్లు అయితే పెట్టండి అండి. మీకు ఫేస్ కనిపించకుండానే ఎప్పుడన్నా రివీల్ చేస్తుంటాము. ఓకేనా? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. ఇవి Ashima branded ఈ మోడల్ మీకు శారీ ఎంత ఉంది, మన దగ్గర ఈ ప్రైస్కి వర్తా లేదా అనేది చూసుకొని పర్చేజ్ చేయండి. 650 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి.
ఇది పైన కొంచెం
నో మిస్టేక్. అది లైట్ మిస్ప్రింట్ అది ఇంకా 650 అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇది కూడా చెప్పాను కదా ఈసారి ఎక్కువ ఇవే వచ్చినాయి అని చెప్పేసి. మంచిగా రెడ్కి అండి. రెడ్ మీద ఇదిగోండి శారీ అంతా జరీ లైన్స్ రావడం వల్ల హెవీగా ఉన్నాయండి శారీస్. లైట్ వెయిట్ ఉన్నాయి, రిచ్ లుక్ ఉన్నాయి, మంచి బడ్జెట్ ప్రింట్లో కూడా వచ్చేస్తున్నాయి. పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వస్తుందండి. క్రీమ్ కలర్ మీద అది కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది.
ఎంత లైట్ వెయిట్ అంటే
చాలా లైట్ వెయిట్ ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి. ఇదిగోండి చాలా చిన్న హోల్, పెసర గింజ అంతది. ఓకేనా? మాకు కనిపించినంత వరకు మేము క్లారిటీగా చూపిస్తున్నామండి. ఎక్కడన్నా అట్లాంటి చిన్న చితక మిస్ అయితే కనుక అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే మనకి ఆ మిస్టేక్స్లో రాబట్టే మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంది, ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంది. రెండు కూడా మీకు పళ్ళు ప్లీట్స్లోకి వెళ్ళిపోతాయండి. బయటకైతే ఏం కనిపించవు. 580 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 580 రూపీస్. కనిపించవండి మిస్టేక్స్. నెక్స్ట్ వచ్చేసి మరొక సారీ అండి. ఏదన్నా ఒక హైలైట్ పీస్ ఉందనుకోండి, ఇంకా ఆ శారీ కోసం అందరూ మెసేజ్ చేయకుండా ఉన్నా లేకపోయినా 2-3 సెలెక్ట్ చేసుకోండి. ఏది ఉంటే అది పర్చేజ్ చేయండి. అందరికీ ఒకటే అంటే ఇవ్వలేం కదా అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్కి మంచి గ్రీన్ కలర్ అండి. పింక్ రాణి పింక్ ఉంది. శారీ అంతా పైన వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి గ్రీన్ బార్డర్ వస్తుంది.
ఎల్లో కలర్ బాగుంది.
గంగా జమున బార్డర్ అనమాట. పైన ఎల్లో వచ్చిందండి, కింద వచ్చేసి గ్రీన్ వచ్చింది, మధ్యలో వచ్చేసి పింక్ వస్తుంది. శారీ అంతా జెరీ లైన్స్ వచ్చినాయండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం ఆసమ్ అండి. చాలా చాలా బాగుంది. మిగతా శారీస్ అన్నీ కూడా ఇప్పుడు గ్యాప్ బోర్డర్లో ఉన్న వాటికి ఇదే ఫ్యాబ్రిక్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉందండి.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, రిచ్ లుక్ ఉన్నాయి. మీకు వర్క్ చేసుకునే వాళ్ళైనా ఏదైనా సింపుల్ ఫంక్షన్కి వెళ్ళొచ్చు. ఆ శారీతోనే మీరు షాప్లో ఉండి వర్క్ కూడా చేసుకోవచ్చు. అంటే నిన్న నాకు ఒక టైలర్ వచ్చినారు, నేను ఫంక్షన్కి వేర్ చేయాలి అలాగే షాప్లో కూర్చొని వర్క్ చేసుకునేంత కంఫర్ట్గా ఉన్నాయి ఇవి అని చెప్పేసి తీసుకెళ్ళాను అనమాట. ఇదిగోండి చాలా చిన్న హోల్ అండి, మీకు అది కూడా ఇది కూడా పళ్ళు ప్రింట్స్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? చాలా చిన్న హోలు, 620 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 620 రూపీస్ పళ్ళులో వెళ్ళిపోతుంది, చాలా చిన్న హోలు. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇదే డిజైన్లో చాలా వచ్చినాయి, మిస్ చేసుకోకుండా లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళందరూ, కొత్తగా చూసే వాళ్ళందరూ చక్కగా ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ట్రై చేయండి అండి. ఇదేనా శారీ?
బ్లౌజ్ లేదు, ఇది బ్లౌజ్ లేదా?
ఇది వితౌట్ బ్లౌజ్లో వచ్చిందండి.
అదే కచ్చింగ్ ఇలా మిస్ప్రింట్ వచ్చేసింది.
కట్షింగ్లో కొంచెం మిస్ప్రింట్ వచ్చింది. చూద్దామండి ఇంకెక్కడన్నా ఉందేమో, దాన్ని బట్టి ప్రైస్ కూడా లెస్ చేస్తే పెడతాను. ఇదిగోండి ఇదంతా కూడా మీరు తీసేసుకోండి. తీసేసుకున్నాక ఇదిగోండి స్టార్టింగ్లోనే కాబట్టి మీకు బయటకైతే కనిపించదు, మిస్ప్రింట్ ఆ మాదిరిగా వచ్చింది. ఇంకెక్కడ ఉందేమో చూద్దాం. అక్కడక్కడ అదిగోండి మిస్ప్రింట్ కనిపిస్తుంది.
అంటే ఇంకా
అది కూడా మీకు కుచ్చులలోకే పోతుంది, ఫ్రంట్ ఏరియాలోకి అయితే ఏమి రాలేదండి ఇప్పటి వరకు.
లేదు,
ఇంకెక్కడా లేదండి, మీకు కనిపించిన ఏరియాలోనే మిస్ప్రింట్ ఉంది, బ్లౌజ్ లేదు.
బ్లౌజ్ లేదు.
ఓకేనా? 499కి అయితే వచ్చేస్తుందండి. 650 పెట్టే సారీ కదా, బ్లౌజ్ లేనందుకు 100 150 రూపీస్ లెస్ చేసి చూడండి. ఈ మిస్ప్రింట్ అయితే మీకు కనిపించిన ఏరియాలోనే ఉంది. ఆ చిన్న మిస్టేక్స్ రాబట్టే మనకి ఈ ప్రైస్లో వస్తున్నాయి కదండి. 499 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, ఎల్లో అండ్ బ్లాక్.
దీనికైతే ఎవర్ గ్రీన్ ఫ్యాన్ గైస్.
చూడండి చాలా బాగుంది, వాటికన్నా కూడా స్మూత్గా ఉంది, ఫ్యాబ్రిక్ బాగుందండి.
చార్జెట్
ఇది కూడా ఈసారి వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. ఇదే కదా,
పైన
చూద్దామండి. రన్నింగ్ పళ్ళు అట్లుంది.
ఏంది ఇది?
ఆహా, ఇటుకేనా,
నువ్వు తిరగ తిప్పావు.
ఇటు ఇటుకే ఆ బోర్డర్. ఇదిగోండి వితౌట్ బ్లౌజ్లో వచ్చిందండి. బ్లాక్ శారీకి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. మన దగ్గర విస్కోస్ శారీస్ తీసుకున్నప్పుడు బ్లాక్ బ్లౌజ్ వస్తుంది కదా, దాంతో పేరప్ చేసుకోండి. ఏం లేదండి, ఊరికి ఒక పోగురు అట్లాగా కొంచెం గట్టిగా ప్రెస్ అయితే వస్తుంది కదా, దూరం అట్లా వచ్చింది, డ్యామేజ్ ఏం లేదు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. జెరీ లైన్స్లో గోల్డ్ మీద జెరీ లైన్ చక్కగా బాగా కనిపిస్తుంది. మంచిగా ఎల్లో కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేసుకోండి మీ దగ్గర ఉన్న బ్లౌజులతోటి వాటితోటి. పళ్ళులో చూడండి కలంకారీ తోటి నెమల్ పికాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్, లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ లేదంతే.
550 రూపీస్ అండి. అక్కడ చూడు పైన ఏమన్నా హోల్ ఉందేమో.
లేదు.
ఓకేనా, బ్లౌజ్ లేదు అంతేనండి. 100 రూపీస్ లెస్ చేస్తారు. చక్కగా మిర్రర్ బ్లౌజ్ అట్లా వస్తుంది చూడండి 150కి అట్లా.
బ్లాక్
బ్లాక్ మీద సింపుల్గా మిర్రర్స్ చిన్న చిన్న చెంకీస్తో వచ్చే డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. అది ట్రై చేయండి. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, మిగతా వాటికన్నా కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. మూత్ జార్జెట్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది కూడా కొంచెం రేర్గా వచ్చే గ్రీనేనండి. లాస్ట్ టైం కూడా మనకు ఒక్కసారి కూడా ఈ కలర్లో తగలలేదు. ఇదిగోండి ఇలాగా సెల్ఫ్ వీవింగ్ తోటి జరీ తోటి ఇలాగ సన్నగా వర్క్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ మీద వైట్ కలర్ తోటి ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి.
ప్యారెట్ గ్రీనేగా.
Parrot green, parrot green last time dark parrot గ్రీన్లో వచ్చింది. ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్లో బాగుంది చూడండి కలర్. మీకు వాంటింగ్ ఉంటే అదే అదే నైస్గా ఉండాలంటే సెల్ఫ్ కుట్టించుకోండి, లేకపోతే ఆపోజిట్ కుట్టించుకోండి, బాగుంటుంది. నో మిస్టేక్ అండి,
టజల్స్ కూడా వచ్చి
నో మిస్టేక్. టజిల్స్ కూడా వచ్చినాయి. 550 రూపీస్కి అయితే వస్తుంది. మూత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. 550 rupees, 550 rupees, no mistake. Next వచ్చేసి మరొక శారీ అండి. ఇది వచ్చేసి పైన కింద డిజైన్ వస్తుందండి, మధ్యలో ప్లెయిన్ వస్తుంది.
ఇది కూడా చాలా స్మూత్గా ఉంది సార్, ఏదో క్రేప్ లాగా ఉంది అసలు.
చాలా స్మూత్గా బాగుంది. ఇది కూడా మీకు వితౌట్ బ్లౌజ్లో వచ్చిందండి.
బ్లౌజ్
కట్ చెంగులో కొంచెం ఇంకా అదే బ్లౌజే కట్ అయిపోయింది. ఇదిగోండి ఇది తీసేసేయండి ఇంతవరకు. మంచిగా డార్క్ గ్రీన్ తోటి పేరప్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా మ్యాక్సిమం మిస్టేక్ ఉండదండి, వితౌట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మిస్టేక్ ఉండదు. జెరీ లైన్స్ రావడం వల్ల హెవీ లుక్ ఉన్నాయండి, బాగున్నాయి చూడండి. మధ్యలో ప్లెయిన్ కూడా రాలేదు, జెరీ లైన్స్ వచ్చినాయి. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి.
2x2 blouse వేసుకుంటాను. 2x2 green blouse వేసుకుంటాను.
550 రూపీస్కి వస్తుంది. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. సింగిల్ శారీకి వచ్చేసి 70, 2 శారీస్కి వచ్చేసి 100, 3 శారీస్కి వచ్చేసి 130 రూపీస్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి black and blue colour combination. ఇది కూడా చూడండి, రేర్గా ఇదే ఫస్ట్ టైం రావడం బ్లాక్ అండ్ బ్లూలో. ఓ ఎటుకు పళ్ళునేదేమో పట్టుకో,
కానీ
ఇదమ్మా ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పైన కింద ఇలాగ జెరీ లైన్స్ వస్తుంది, మధ్యలో ప్లెయిన్ వచ్చింది. శారీలో వచ్చేసి మంచి బ్లాక్కి వంకాయ కలర్ మీద పిచ్ why print అయితే రన్ అయిపోయింది. పిచ్ why print అండి, చాలా బాగా వచ్చింది.
మాట్లాడతావా? మాట్లాడతావా?
చాలా బాగా వచ్చింది చూడండి. కాపర్ వీవింగ్ అండి, gold and copper weaving mix అయ్యి వచ్చింది జరీలో. బాగుందండి శారీ.
అక్కడ
ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ లాగా ఉందండి, జార్జెట్ కాదు, డోలా లాగా ఉంది. పై వైపున ఇదిగోండి నో మిస్టేక్, పై వైపున మాత్రం మిస్ప్రింట్ వచ్చింది, మీకు ప్లేట్స్లోకి వెళ్ళిపోతుంది.
పళ్ళు బ్యాక్ సైడ్
ఇంకా అదర్వైజ్ బాగానే ఉందండి శారీ. ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్టేక్ కూడా వచ్చింది, పై వైపున చాలా చిన్నదండి. ఇది కూడా మీకు ఫ్రంట్ ప్లేట్స్లోకి వెళ్ళిపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డోలాలో కూడా హెవీనే ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి ఇలాగ ట్రాన్స్పరెన్సీగా పల్చగా ఉంది, మంచిగా షైన్ అవుతుంది. చూసారు కదా, అది లైటింగ్ వల్ల కాదు, ఫ్యాబ్రిక్ క్వాలిటీనే అలాగా మంచిగా షైన్ అవుతుంది. 599కి అయితే వచ్చేస్తుందండి. ఇవి మనం 650 పెడుతున్నాం కదా, మిస్ప్రింటేనండి, చాలా బాగుంది.
షిమ్మరి
అది కూడా మీకు వెనక వైపుకే ఉంటుంది, చిన్న మిస్ప్రింట్. ఇదిగోండి మీకు దానికి కూడా తగ్గిస్తున్నా, 580 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. 580 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, ఎల్లో అండ్ గ్రీన్ శారీ. ఈరోజు శారీస్ అండి, అవి విస్కోస్లో కానివ్వండి, దీనిలో కానివ్వండి, రెండు వీడియోస్ వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. అదొకటి ఇదొకటి తీసేసుకోండి చక్కగా. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, చక్కగా టజల్స్ వచ్చినాయండి.
ఇదే మా కరెక్ట్.
ఇదేనా? ఇదిగోండి ఎల్లో అండ్ గ్రీన్ పైన ఇదిగోండి మీకు ప్లేట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇదొక మిస్టేక్, ఇదొక మిస్టేక్, ఈ 2 మిస్టేక్స్ అయితే వచ్చినాయి.
ఇంకొకటి కూడా ఉంది.
ఉందా?
ఇదిగో
ఏది? ఇదిగోండి కింద వైపు ఒకటి. ఈ రెండు కూడా మీ మూడు కూడా ప్లేటింగ్స్లోకి వెళ్ళిపోతాయండి.
అన్నీ ప్లీటింగ్స్లో అట్లా ఉంటాయి.
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా జెరీ లైన్స్ ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉన్నాయండి, ప్లేట్స్లోకి అయితే వెళ్ళిపోతాయి, ప్లేట్స్లోకి అయితే వెళ్ళిపోతాయి.
స్మూత్.
4 5 ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ 2, ఇంకోటి ఒకటి, ఇందాక 3, ఒక 2, 5 మిస్టేక్స్ ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజ్, ఇది 450 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయినా మీకు ఆ మిస్టేక్స్ 4-5 ఉండటం వల్ల మీకు మంచి ప్రైజ్లో అయితే ఇచ్చేస్తున్నానండి. 450 రూపీస్కి వచ్చేస్తుంది. మంచిగా green and yellow colour combination చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్యాన్సీ శారీ అండి, క్రష్డ్ వస్తుంది, చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఇది వచ్చేసి క్రష్డ్ వస్తుందండి, టిష్యూ క్రష్డ్ అయితే వచ్చేసింది. పైన కింద సేమ్ బోర్డర్ అయి ఉంది. పైన అక్కడ ఫినిషింగ్ ఉందా, మొత్తం ఉందా, కొంచెం ఉందా?
మొత్తం ఉంది.
పైన అయితే అంచు ఏమన్నా మిస్ అయింది ఏమన్నా, ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇలాగ ఫినిషింగ్ అయ్యి వచ్చిందండి మోడల్. ఆహా ఓవర్లాక్ కాదండి, మోడల్ ఎట్లా ఉంటుంది. ఇలాగ థ్రెడ్తో అయితే అలాగ కుట్టొచ్చేసింది. టిష్యూ క్రష్డ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంది. ఇలాగ ట్రాన్స్పరెన్సీ మాదిరిగా ఉందండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ అండి, చాలా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా లైట్ ఆనియన్ పింక్కి గ్రే కలర్ అండ్ సిల్వర్ జరీతో మిక్స్ అయ్యి రావడం వల్ల బాగా వచ్చింది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చెప్తాను, ఎత్తుకున్నట్లు లేకుండా మీకు చూపిస్తానండి. ప్లేటింగ్స్లోకి అయితే ఇదిగోండి, ఎత్తుకున్నట్లేదండి, క్వాలిటీ అయితే బాగుంది. చూసారు కదా, ఇలాంటివన్నీ మీకు తక్కువ రకానివి అయితే ఎలా ఉంటాయి, ఇలా పెడితే అసలు ఆ మాత్రం ఫాలింగ్ ఉంటుందా అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ డార్క్ గ్రే వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వచ్చింది, చాలా బాగుందండి. మిస్టేక్ అయితే ఏం లేదు. ఇక్కడ కొంచెం మనకు అంచుపోయి ఉంది, అది కూడా ఇప్పుడు మీకు స్టార్టింగ్లో ఫాల్ కుట్టే దగ్గరే కాబట్టి వాళ్ళు ఫాల్ కుట్టేస్తారు, కవర్ చేస్తారు. ఓకేనా?
No mistake
no mistake అండి. 599 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చూసారు కదా, కొంచెం కూడా ఎత్తుకున్నట్లేదు, మంచిగా ఫ్యాబ్రిక్ బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుందని మాత్రం ప్రైస్ అయితే పెట్టాను. ఇదిగోండి, ఎంత 599 కదా, 599 రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. పింక్ అండ్ వంకాయ కలర్ వచ్చింది. ఇది కలంకారీ,
ఇది ఇందాక ఎల్లో అండ్ సంథింగ్ వచ్చింది.
ఇదిగోండి కలంకారీ ప్రింట్స్, రెండు పికాక్స్ అయితే వచ్చినాయి. పై శారీ అంతా జెరీ లైన్స్తో వచ్చింది. మధ్యలో ఈసారి జెరీ లైన్స్ రాలేదు చూడండి. అది కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసిందండి. పైన కింద గ్యాప్ బోర్డర్ వచ్చింది. ఇటేనా? పైన కింద గ్యాప్ బోర్డర్ వచ్చింది. ఈ శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నో మిస్టేక్ కదా, నో మిస్టేక్ అండి. 650 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 650 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ, కలంకారీ శారీ అండి. మంచిగా శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగ డిజైన్ అయితే వచ్చేసింది. అస్సలు ఒకదానికోసం అని చేసి అయిపోయిందని కానీ మిస్ చేసుకోకుండా ఏది దొరికితే అది చక్కగా పర్చేజ్ చేయండి. ఎందుకంటే క్వాలిటీస్ కానివ్వండి, కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇదిగోండి పళ్ళులో వచ్చేసి అలాగే పికాక్స్ వచ్చినాయి. శారీ అంతా కీపర్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. మంచి వంకాయ కలర్కి పింక్ బార్డర్, పైన కొంచెం స్మాల్ వస్తుంది, మరీ స్మాల్ బార్డర్ రాదు. ఇదిగోండి పైన బార్డర్ ఈ మాదిరిగా ఉంది. అస్సలు మనకి అంచొస్తే ఫోల్డింగ్ రాదేమో, కొంచెం ఎత్తుకుంటుందేమో అని అనుకోవద్దు. ఇది మాత్రం మంచిగా ఫోల్డ్ అయిపోతుంది. ఇదిగోండి ఇలాగ కీపర్ ప్యాటర్న్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. మంచి బ్లూకి పింక్ వస్తుందండి. పింక్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుంది.
50.
మూన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన లింక్ షేర్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి. నచ్చిన శారీని పర్చేస్ చేసుకోండి, అస్సలు.